హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మరి పీతల పులుసు ఎలా ట్రై చేశాను, చాలా బాగుంటుంది. ఇవి చుక్క పీతలండి, సముద్రం. ఇవి 14 తీసుకున్నాను. ఇంకా చిన్నవేనని ముక్కలు చేసుకోలేదు, నలుపు అంతా పోయే విధంగా శుభ్రంగా కడిగేసి తీసుకున్నాను. 4 ఉల్లిపాయలు తీసుకోవాలండి ఇందులోకి, 3 టమోటాలు, 6 పచ్చిమిరపకాయలు పెద్దవైతే, చిన్నవైతే 8, వంకాయ, కొత్తిమీర, కరివేపాకు. ఫస్ట్ అయితే పీతలు కడిగిన వెంటనే మీరు పసుపు, కారం, ఉప్పు కలిపేసుకోవాలండి. చేప ముక్కలకైనా లేట్ చేయొచ్చు, కానీ పీతలకు మాత్రం లేట్ చేయకూడదు. వెంటనే కలుపుకుని వండుకుంటేనే టేస్ట్ అనమాట. ఇవి 2 స్పూన్ల కారం వేసాం కదా, ఇది చాలదండి, మళ్ళీ కూరలో వేసుకుంటాము. ఇప్పుడు ఇందులోకి తీసుకున్న ఉల్లిపాయ ముక్కలను వచ్చి పొడుగ్గా సన్నగా కట్ చేసి తీసుకోవాలండి. మీరు ఒకవేళ మిక్సీ పట్టుకుంటే మరి మెత్తగా నున్నగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోండి, దంచుకున్నట్టుగా. పచ్చిమిరపకాయలు ఇలా ఘాట్లు పెట్టేసి వేసుకుంటే పులుపు పట్టి బాగుంటాయండి టేస్ట్. ఇంకా తీసుకున్న టమోటాలు ఉన్నాయి కదా, బాగా సన్నగా కట్ చేసుకోండి, తొందరగా ఉడుకుతుంది, చక్కగా గుజ్జుగా అవుతాయి అన్నమాట పులుసులో. వంకాయ ముక్కలు కొంచెం లావుగా కట్ చేసుకోండి, సగం తీసుకున్నాం వంకాయ. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం అండి బౌలు, ఇదేమో మసాలా కోసం. ఒక మీడియం సైజ్ వెల్లుల్లిపాయలో ఇంత అల్లం ముక్క వేసేసుకుంటాం పేస్ట్ పట్టుకోవడానికి. ఒక 5 రెమ్మల్లోనేమో 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, దాల్చిన చెక్క 2 ముక్కలు, లవంగాలు ఇలా 4 తీసుకోండి. మీరు సగం పీతలు వండుకుంటే సగం వేసుకోండి మసాలా. అంతేనండి మసాలా. కొంచెం వాటర్ వేసి ముద్దలాగా పట్టుకోవాలి, ఇది తర్వాత పట్టుకుంటాము. ఇప్పుడు ఫస్ట్ అయితే ఇలా లోతుగా వెడల్పుగా ఉన్న గిన్నె పెట్టుకోండి, అంటే పులుసు కొత్త కొత్త ఉడకాలన్నమాట, అప్పుడే బాగుంటుంది టేస్ట్. ఉల్లిపాయ ముక్కలు ఉప్పు వేసేసి కలిపేసుకుని మూత పెట్టేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాతనే పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. అలా వేసుకుంటే మనకి మిరపకాయ అనేది మెత్తగా అవ్వకుండా బాగుంటుంది అనమాట. మనం తింటున్నప్పుడు అలా పిండుకుంటే పులుసు బాగా పట్టి బాగుంటుంది టేస్ట్. పచ్చిమిరపకాయలు వేసి ఒక 2-3 నిమిషాలు మూత పెట్టేసేయండి. ఈ లోపల నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టేసుకున్నాను, మసాలా పట్టేసుకున్నాను నీళ్ళు వేసి. ఇంకా చింతపండు నానబెట్టుకుంటున్నాను. పీతల పులుసులో కారం పులుపు బాగుంటే చక్కగా పులుసు కూడా టేస్ట్ బాగుంటుంది. 2 జాంకాయలు చింతపండు ఇలా నీటిలో నానబెట్టేసుకున్నాను. ఇంకా ఉల్లిపాయలు వేగిపోయినాయి కాబట్టి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుంటున్నామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుని కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించేసుకుని చక్కగా వేగిపోయిన తర్వాత టమోటా ముక్కలు వేసేసుకోవాలి. ఈ టమోటా ముక్క అనేది మనకు కనిపించకుండా బాగా మగ్గిపోవాలన్నమాట. ఇలా కలుపుకుని మూత పెట్టేసుకోండి. చక్కగా ఒక 5 నిమిషాలకి ఇలా మెత్తబడిపోతుంది. అప్పుడు పీతలు వేసేసుకోండి కలుపుకున్నది. ఈ పీతలు వేసేసి ఒక్కసారి అలా కలుపుకొని మూత పెట్టేసేయండి. ఒక్క 5 నిమిషాలు కదపకుండా చక్కగా అలా ఉంచేస్తే బాగుంటాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా పడుతుంది పీతలకి. ఇంకా మసాలా వేసేసుకోండి ఇప్పుడు మిక్సీ పట్టుకున్నది. అలాగే ముందు కారం 2 స్పూన్లు వేసాం కదా, మరి ఇప్పుడు కూడా కొంచెం కారం వేసుకోండి. మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు వేసుకుంటున్నప్పుడు చక్కగా అలా వేసేసి మనం పీతలు కలుపుకుని గిన్నెలో నీళ్ళు వేసేసుకుని పీతలకి సమానంగా నీళ్ళు వేసేసి అలాగా మూత పెట్టేసుకోండి. ఇది బాగా కొత్త కొత్త ఉడుకుతున్నప్పుడు చక్కగా వంకాయ ముక్కలు వేసుకోవాలి మనం.
ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసేసుకుని ఒక్కసారి కలిపేసి మూత పెట్టేసుకుని వంకాయ ముక్క మరి మెత్తబడిపోకుండా కొంచెం ఉడికిన తర్వాతన పులుపు వేసుకోండి. అప్పుడే మనకు వంకాయ ముక్క అనేది కనిపిస్తుంది అనమాట, నుజ్జు నుజ్జు అయిపోకుండా. మీరు ఎప్పుడు వంకాయ వేయకపోతే పీతల్లో ఒకసారి వంకాయ వేసి ఈ స్టైల్లో వండి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. మీకు జారుగా కావాలంటే నీళ్ళు ఎక్కువ వేసి తీసుకోండి చింతపండు పులుపు అనేది, లేదంటే మీకు గుజ్జుగా కావాలంటే నీళ్ళు తక్కువ వేసి తీసుకోండి. అంతేనండి. పులుపు వేసి మరి నూనె తేరే వరకు ఉడికించుకుంటే మరి గుమగుమలాడే పీతల పులుసు రెడీ అయిపోయినట్లే. ఖచ్చితంగా ట్రై చేయండి, టేస్ట్ బాగా ఎంజాయ్ చేస్తారు. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, కొత్తగా చూస్తున్న వాళ్ళు వాచ్ చేసేయండి. మరి నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల చక్కగా మరి కొంతమందికి షేర్ అవుతుంది వీడియో. ఈ పీతల పులుసు అంతా వేసుకుని చలిదన్నంలో తింటే చాలా బాగుంటుంది. నైట్ వండుకుని మార్నింగ్ ట్రై చేయండి. మరి లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you.